Telugu Capital Bhakthi TVకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి పీఠాధిపతి శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య గారు మనతో ఉన్నారు. శివకామేశ్వరి గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
శివకామేశ్వరి గారు, వేదాలు ఉపనిషత్తులు అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదండి.
అవునండి,
వేదాలంటే 4 వేదాలు ఉన్నాయని అందరికీ తెలుసు.
అవును,
ఉపనిషత్తులు అంటే ఏమిటండి?
తప్పకుండా తెలియజేస్తానండి. Telugu Capital Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. చాలా మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే సాధారణంగా వేదాల గురించి అందరూ చెప్పుకుంటుండగా కొంతైనా అవగాహన ఉంటుంది,
4 వేదాలని అందరికీ తెలుసు.
తెలుసు.
వేదాల్లో ఉన్న రహస్యాలు అందరికీ తెలియకపోవచ్చు, కానీ వేదాలు 4 ఉన్నాయి, ఆ పేర్లు తెలుసండి అందరికీ.
అవును అవును అవును. ఈ వేదము అనేది సృష్టి మొదల దగ్గర నుంచి ఉన్నది,
వేదములు
అంతే కదా. ఇప్పుడు రేపు వచ్చే శ్రావణ పౌర్ణమికి వేదానికి కూడా చాలా సంబంధం ఉంది,
శ్రావణ పౌర్ణమికి వేదానికి.
వేదాలకి కూడా చాలా సంబంధం ఉంది. అది మళ్ళీ తెలుసుకుందాము. ఈ వేదాల నుంచి ఉపనిషత్తులు. అసలు ఉపనిషత్ అంటే ఏంటి? మనం ఉప అనే శబ్దాన్ని చాలా వింటూ ఉంటాం.
అవునండి.
ఉపవాసం, ఉపాసన, ఇట్లా ఉపాకర్మ, ఇట్లా చాలా ఉప అనే శబ్దాన్ని చాలా ఎక్కువగా వింటూ ఉంటాం.
ఒక పర్యాయ పదంగా వింటూ ఉంటాం.
ఉప అనేదానికి అర్థం ఏంటి? సమీపము
ఉప అంటే అవును, ఉపవాసం అంటే దేవుడి దగ్గర సమీపంగా ఉండండి అనే చెప్తున్నారు కదా మీరు.
అంటే నివసించడము. ఉపాసన అంటే అమ్మవారిని మనలో ఒక స్థానం మన హృదయ పద్మంలో ప్రతిష్ఠించడం ఉపాసన.
అమ్మవారినే మనలో
మన హృదయ పద్మంలో ఉపవాసము అంటే ఆ భగవంతుడి దగ్గరగా మనం కూర్చోవడం. ఉపాసన అంటే మన హృదయ పద్మంలో అమ్మవారిని కూర్చోబెట్టడం. ఏ దేవత ఇష్టమైతే ఆ దేవతని కూర్చోబెట్టడం ఉపాసన.
ఏ దేవత అంటే అదే.
ఇక ఉపనిషత్ అంటే ఏంటి? ఉప అంటే దానికి కూడా అర్థము దగ్గర, సమీపమున. నిషత్ అంటే అర్థం ఏంటి? ఎవరైతే గురువుకి దగ్గరగా కూర్చుని విద్యను అభ్యసిస్తారో ఆ విద్య పేరే ఉపనిషత్.
మరొకసారి చెప్పండి.
ఎవరైతే గురువు దగ్గరగా కూర్చుని ఈ వేదాధ్యాయాన్ని నేర్చుకుంటారో, చక్కటి విషయాలు నేర్చుకుంటారో వేదానికి సంబంధించి, దీన్నే ఉపనిషత్ అంటారు. గురువుకి దగ్గరగా కూర్చుని వేదాలు ఉన్నాయండి, దాన్ని ఎలా నేర్చుకోవాలి?
అవునండి.
పుస్తకం తీసుకొచ్చి చదివేస్తే వేదాధ్యయనం అవ్వదు కదా, ఒక కావాలి కదా.
అవదు, గురువు కావాలి.
ఒక గురువుకి దగ్గరగా కనుక కూర్చుని ఈ యొక్క విషయాన్ని నేర్చుకోవడం అంటే దీంట్లో మళ్ళీ మూడు రకాలు ఉంటాయి నేర్చుకోవడంలో. గురువు కొంతే చెప్తారు, శిష్యుడు ఏం చేయాలి, తనంతట తను గురువుతో తర్కించడం అంటే ఎంతో కొంత తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడం, ప్రశ్నలు అడగడం, మళ్ళీ గురువు సమాధానం చెప్పడం, ఇదొక రెండో అంశం. మూడో అంశం ఏంటి తెలుసా అండి, తన చుట్టూ ఉన్న వారితోటి ఇంకా తర్కించి ఆ విషయాన్ని పూర్తిగా తెలుసుకోవడం మూడు. ఇక నాలుగవది ఏముంటుంది తెలుసా అండి, అనుభవంలోకి వచ్చేది నాలుగు.
చాలా గొప్పదండి.
ఇదంతా కలిపి ఒక విద్య. ఇదంతా ఎలా తెలుస్తుంది? ఒక గురువు దగ్గర నువ్వు విద్యని అభ్యసించినప్పుడు ఈ విషయం తెలుస్తుంది. ఇలా అభ్యసించడాన్ని ఉపనిషత్ అంటారు.
అందుకనే చూడండి, పూర్వము గురుకులాలు ఉండే.
అవును
ఒక వయసు రాగానే గురువుల దగ్గరికి పంపించి గురువుల దగ్గర నుంచి విద్య నేర్చుకొని వచ్చేవాళ్ళు.
అవును. ఉపనిషత్ వాక్యము అంటే ఏంటి అంటే గురువు చెప్పగా శ్రద్ధగా విని నేర్చుకున్న మాటనే ఉపనిషత్ వాక్యము అంటారు. చాలా విశేషమైనవండి ఇవన్నీ. గురువు లేని విద్య గుడ్డి విద్య. అందుకే వేదాల దగ్గర నుంచి చూసుకుంటే ఏదైనా మనకి గురు పరంపరలో వస్తున్నదే. వేదాల నుంచి, ఉపనిషత్తుల నుంచి, పురాణాల నుంచి చూడండి, 18 పురాణాలు ఉన్నాయి మనకి. పద్మ పురాణం అని, బ్రహ్మాండ పురాణం అని, మార్కండేయ పురాణం అని, విష్ణు పురాణం అని, శివ పురాణం అని ఎన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా గురువు దగ్గర నుంచి అభ్యసిస్తే ఉపనిషత్తే. అలాగే గీతలు ఎన్ని ఉన్నాయో తెలుసా అండి? ఒక్క భగవద్గీతే కాదు, చాలా గీతలు ఉన్నాయి. భగవద్గీత, అష్టావక్ర గీత, అసలు అన్నిటికన్నా నేర్చుకోవాల్సింది గురుగీత.
గురుగీత.
గురుగీత తర్వాత శివగీత, ఇలా ఎన్నో గీత. గీత అంటే ఏంటి? ఒక గీత అంటే ఒక ప్రామాణికం. గీత అంటే ప్రామాణికం. భగవద్గీత ఎన్నిటికన్నా ఎందుకు శ్రేష్టమైనది అంటే భగవంతుడు తనకు తాను వ్యక్తపరుచుకున్నది కాబట్టి భగవద్గీత భగవంతుడి యొక్క గీత అది, అందుకే భగవద్గీత.
సాక్షాత్తు భగవంతుడే వచ్చి చెప్పాడు.
అష్టావక్రుడు చెప్పింది అష్టావక్ర గీత. ఇట్లా గురుగీత, గురువు గురించి చెప్పింది గురుగీత, శివుడు గురించి చెప్పింది శివగీత. ఇట్లా ఏంటంటే ప్రతిదానికి ఒక ప్రామాణికం ఉంటుంది. అందులోది ఈ ఉపనిషత్తు అంటే ఇవన్నీ ఎలా తెలుస్తాయంటే గురువు ద్వారా.
గురువు ద్వారా.
గురువు దగ్గర కూర్చుని నేర్చుకునేదాన్నే ఉపనిషత్ అంటారు. ఇంకా ముందుకు వెళితే అసలు ఈ ఉపనిషత్తు అంటే ఏంటో తెలుసుకున్నాం. ఈ ఉపనిషత్తుల్లో ఏముంటాయి? వేదాల యొక్క చివరిలో ఈ ఉపనిషత్తు అనే దాని గురించి చెప్పడం జరుగుతుంది. ఉపనిషత్తు అంటే ఇప్పుడు నేను చెప్పాను, గురువు దగ్గరికి వెళ్ళి జ్ఞాన సముపార్జన చేయడాన్ని ఉపనిషత్తు అంటారు. అసలు ఈ ఉపనిషత్తులో ఏం బోధిస్తారు?
అవును కదా.
ఈ ఉపనిషత్తులో ఆత్మజ్ఞానాన్ని బోధిస్తారు.
మనకి ఆత్మజ్ఞానం అంటే చివరికి ఏంటి? ఇప్పుడు వేదాల్లో కూడా చివరికి ఉంది. మనకందరికీ చివరికి కావాల్సింది ఏంటి? మోక్షం.
మోక్షం.
ఈ మోక్షం ఎలా పొందాలి అనే విషయాల్ని మనకి ఈ ఉపనిషత్తు ద్వారా తెలియచేయబడతాయి. ఈ ఉపనిషత్తులు మనకి ప్రామాణికంగా 108 ఉపనిషత్తులు ఉన్నాయి. అందులో 10 చాలామందికి తెలిసిన, అంటే మనకందరికీ తెలిసిన పేర్లలో ఒక 10 ఉన్నాయి. ఉపనిషత్తులు 108 ఉన్నాయి. అలాగే పూర్తిగా కూడా ఆత్మజ్ఞానం అనేది ఒక గురువు ద్వారా మాత్రమే తెలుసుకోబడుతుంది.
అంటే మనంతటి మనం చదువుకుంటే ఇవి అర్థం కావంటారా?
కాదండి, ఏ పుస్తకమైనా మనంతట మనం చదువుకుంటే పూర్తిగా ఉత్తీర్ణం కాలేం.
కొంత జ్ఞానం వస్తుంది కానీ ఆత్మజ్ఞానం కష్టం అంటారా?
ఏదైనా కూడానండి, ఇప్పుడు ఒక సబ్జెక్ట్ ఉంది, టీచర్ ఒక లెసన్ ఎక్స్ప్లెయిన్ చేస్తేనే కదా మనకు బాగా అర్థమయ్యేది.
అవునా? అవునండి.
ఏదైనా నేను మీకు అదే చెప్తున్నాను, ఎప్పుడు అక్షరాలు చదవగలం, దాని లోపల ఉన్న అర్థాన్ని ఎలా విశ్లేషించగలం? ఒక గురువు ద్వారా మాత్రమే విశ్లేషించగలం. అందుకే ఈ ఆత్మజ్ఞానం ఎవరైతే బోధిస్తారో నిజంగా ఈ రోజుల్లో వాళ్ళు అసలైన గురువులు.
గురువు ద్వారా.
అందుకని ఈ ఆత్మజ్ఞానాన్ని పూర్తిగా తెలుసుకోవడాన్ని ఉపనిషత్ అంటారు. దీన్నే బ్రహ్మ విద్య అని కూడా, బ్రహ్మ విద్య, ఆత్మజ్ఞానం ఇవన్నీ తెలుసుకోవడాన్ని ఉపనిషత్ అంటారు. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే నమః.